కదా పని చేయదు. ఆయనకి నచ్చలేము అన్నట్టు మళ్ళీ సిరి కొడుతున్నాడు. సో గైస్, వీడియో అయితే ఏం లేవు, నిద్ర వస్తుంది, జ్వరం వస్తున్నాయి, కళ్ళు వస్తున్నాయి, టైం ఉండలేదు. మా మేడంకి అయితే మొత్తానికి టైం ఉండలేదు, బిజీ మేడం. కేసీఆర్ తర్వాత కేసీఆర్ మా ఇంట్లో. ఈ కేసీఆర్ పనే దొరకది, పని దొరికితే మాత్రం పిచ్చి పిచ్చి చేసి పారుతుంది పని, పెద్ద చేస్తుంది. పొద్దున పొద్దున కార్యాలు తెచ్చుకున్నాము, ఇక మామనికి ఇస్తున్నా అయితే ఎత్తుడు చూడుద్దని తుక్కు తుక్కు చేస్తుంది చూడు.
Bye bye bye, ఇచ్చుకో బాయ్, ఇచ్చుకో బాయ్, ఇచ్చుకో బాయ్, ఇచ్చుకో బాయ్.
ఏం చెప్తున్నావు? మేడం కార్యాలు తింటుంది ఈ చిన్న మేడం.
రాసి పెట్టుకున్నది ఒకటి లంగల.
ఏం చెప్తున్నావు? ఇంత అన్నం తినకపోయినావు దొడ్డైతావు.
తినబుద్ధి అవుతుంది.
బిర్యానీ
అమ్మ.
బాగా రోజులు అవుతుంది వీడియోస్ చేయక, మళ్ళీ చేస్తాం వీడియోస్.
ఎప్పుడు కలుస్తావు? పోతే ఫోన్.
ఇక మావాడు కూడా ఇలా ఇక్కడ same to same as to as.
నేను అటు పోతే కదా అత్తమ్మ ఫోన్లోకి వెళ్ళి చేస్తా.
నీకు హాయ్ చెప్పు, హాయ్ హాయ్, ఫ్లాంకీస్ ఫ్లాంకీస్,
ఇప్పుడు నువ్వు ఏడుండి నాకు ఫోన్ చేస్తావు, నేను నీకు ఫోన్ చేస్తాను.
బాయ్ బాయ్.
మీటింగ్ ఎప్పుడు అయిపోద్ది కానీ నువ్వు.
అలాగేసి కొడుతుండవు నచ్చలేవని. నచ్చలేవా? నచ్చలే? నచ్చలేవట. నచ్చలేవా? నచ్చలే? ఏ బూట్లు వేసి పారేసిండు, మళ్ళా వారెత్తాడట.
తిని బిడ్డ, తిన్నాక రాయి. ఏ తినరా, నేను చాయ్ తాగినాక అదే రాసిస్తా.
తేజ్ తిను, తిను తేజ్, నువ్వు తిను, నువ్వు తిను తేజ్, నువ్వు తిను, లేట్ అవుతుంది. ఇక కార్యలు
తేజును అంటే
ఇక తింటుందా మొద్దు తిన్నట్టు ఎట్లయితుంది.
మమ్మీ రాసిస్తా, తిను. నేను చాయ్ తాగినాక వేసిస్తారా?
లేట్ అవుతుంది, లేట్ అవుతుంది అన్న కొద్దిగా ఇంత కావలేదు. వీడు బూట్లు అంత తీసుకు కొడుతుండవు. ఏమైందిరా రే? అద్దటానికి బూట్లు
అదైతే వాడైతే నేను వేసుకుంటా.
చేతులు దులుపుకుంటుండు బూట్లు వారేసి. హలో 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 సెకండి.
కొడతాడు, అది కోపం వచ్చింది.
కోపం వచ్చింది వాడికి, కోపం చూడాలి, ముఖం చూడు ఎట్లా పెట్టిండు. సో ఇవాళ వీడియో ఫన్నీ వీడియో అనుకోండి, ఏమన్నా అనుకోర్రు. ఇక గింతే, ఇక మీరు మేము కూడా గింతే. మా మేడం వీడియో చేయాలట, పైసలు సంపాదించదట. తిందాలి.
వస్తావంటే రానక్క.
బాయ్.
అక్కడికి వచ్చినాక ఫోన్ చేస్తావా?
ఆడు కార్యలు తినే బిజీలు ఉన్నాడు, ఇప్పుడు బాయ్ చెప్పాడు కదా.
అన్న కాడికి.
పప్పి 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 డాడీ పప్పి.
అక్కడ దిగినాక బస్ స్టాండ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బస్ స్టాండ్ లో దిగి ఆయన.
ఈ మీటింగ్ కదా, ఇలా 15 తారీఖు కదా.
ఏం చెప్తున్నాడు?
కాదు తిను.
కాదులు తినుకుంటా అనుకుంటే తిరుగుతూనే ఉన్నది. వాడు రాసుకుంటుండు, పొద్దున్న దాకా రాయలేడు, పట్టవాటి రాయలేడు, పొద్దున్న లేచి రాస్తుండు.
ఇగో
అడే పెట్టు, అడే పెట్టు, పెట్టు. నువ్వు తాగు, నువ్వు తాగు. సో ఇగో చాయ్ అయితే, ఈ చాయ్ ఏంటిదో నాకు ఏర్పడతాయి, ఏడుందో ఈ కెమెరా. ఇగో చాయ్ తాగుతున్నాం పొద్దున్న లేచి. వీడియోలు ఏం చేస్తలేము, ఎందుకంటే జ్వరాలు బీరాలు, మళ్ళీ పెళ్ళి ఏమైతే వీడియో లేదు. మనకు బాగా బిజీ ఉన్నది మందికేమో కానీ పెళ్ళి చేసుకుంటాను కంటే పెళ్ళి చేసుకోనికి ఎక్కువ బిజీ ఉన్నది.
లేస్తుండు.
ఎత్తండి ఇక మావాడు చూడు, ఇక ఇది మావాడు టెక్నిక్. గిడు చూడు, గిడు ఏం చేస్తుండు చూడు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అయిపోయింది.
దులుపుకుంటాడు.
ఎలా దులిపితే లేవేడు రా, ఏ రాలేదు. అటు వీకెండ్ దులుపుకుంటా. ఇట్రా. ఏం చేస్తున్నావు? ఆ? ఏం చేస్తున్నావు?
నన్ను బూట్లు వేసుకో.
కింద పడ్డాడు. సో ఈ మంచి మంచి వీడియోస్ మళ్ళీ రాకపోతాయి ముందు ముందు. వాని కోపం వచ్చింది, బూట్ ఇసిరి పడేసిండు. చూడు. ఇక అని బూట్లు ఎట్లున్నాయి చూడు. మొన్నే కొన్నాం, ఇక పెళ్ళికి కొన్నాం, మొన్న ఈ రిసెప్షన్ నాడు కొన్నాం. ఇక ఈయనకి నచ్చలేదు, ఇసిరి పారేసిండు. ఇసిరెత్తాడు చూడు, ఇసిరెత్తాడు, వేసుకుంటాడు.
వేసుకో, కాలు పెట్టు. ఆగు.
ఇసిరేసిండు చూసినావా? ఆయనకి నచ్చలేవు అన్నట్టు మళ్ళీ ఇసిరి కొడుతున్నాడు. ఏదో పని చేస్తుంది, వేరే దానికి ఏదో పని చేయదు.
అయ్యో, బయట వారెత్తాను. అబ్బా.
<laughs>